హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు jaikesaram నుండి BRS నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సమిరెడ్డి భారతమ్మ గారు, జనార్దన్ రెడ్డి గారు. నమస్కారం సార్.
నమస్తే.
ఏది కాలే స్వామి, చెప్పాలంటే ఇక ప్రతి ఒక్క పని కాలేదు. ఇప్పుడు వేసుకోవాలి మేము ఇక.
కాంగ్రెస్ పాలన కుంటుపడిపోయింది ప్రభుత్వం. గెలిచినాడు వచ్చిండు, ఇంతవరకు రాలేదు.
కానీ జనార్దన్ రెడ్డి లాంటి వ్యక్తి ఊళ్ళో ఎవరికి కూడా దొరకరు.
మూడోసారి అంటే ఇదివరకు 2 సార్లు ఓడిపోయిందా?
గెలిపియాలని అనుకుంటున్నాము. ఎట్లా వాడి రావాలి,
ఆయనే గెలవాలి. ఆయన గెలిస్తేనే పనులు అవుతాయి.
మరి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు మరి?
జనార్దన్ రెడ్డి
జనార్దన్ రెడ్డి పటేల్.
మా ఓటు మాత్రం భారతమ్మ జనార్దన్ రెడ్డి గారికి.
సమిరెడ్డి జనార్దన్ రెడ్డి గారు భారతమ్మకి మా ఓటు. జై తెలంగాణ.
సౌరెడ్డి భారతమ్మ గారికి ఓటు వేయాలని కోరుతున్నాను.
ఈసారి ఖచ్చితంగా సమిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డిని గెలిపించుకోవాలని గ్రామ ప్రజలందరూ కూడా నా యొక్క విన్నపం.
సమిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డి గారిని అధిక మెజారిటీతోటి గెలిపించుకుంటాం మేము.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మొన్న కంటోన్మెంట్ లో చూసుకున్నా, దాని తర్వాత నిన్న జూబ్లీ హిల్స్ లో చూసుకున్నా కానీ నేను గెలిపించిన ఉప ఎన్నికలల్లో. మరి ఒకవేళ రేవంత్ రెడ్డి గారు jaikesaram వచ్చి ప్రచారం చేస్తే ఓట్లు తారుమారయ్యే అవకాశం ఉందా?
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Uppalapalli. మరి ఈ రోజు మనం జైకేసారంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఎవరిని ఎన్నుకుంటారో ప్రజలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏందమ్మా పరిస్థితి? మరి సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, మరి ఎవరిని గెలిపిస్తారు? ఏంది కథ? ఏదుంది ఊపిడా?
జనార్దన్ రెడ్డి భారతమ్మ పదవిలో లేకున్నా సరే సీసీ రోడ్లు పోపించిండు, గుళ్ళకైనా దేనికైనా ఆయన పనులు చేసిండు. ఆయనకే మా ఓటు.
BRS పార్టీ ఒకవేళ గెలిచింది అనుకో సర్పంచ్లా, ఏమేమి అభివృద్ధి చేస్తా అని హామీ ఇచ్చిండు, అది దానికి కట్టుబడి ఉంటాడా?
ఎవరు?
మీ BRS పార్టీ ఇప్పుడు గెలిస్తే, ఒకవేళ సర్పంచ్ గెలిస్తే దానికి అభివృద్ధి చేయడానికి పట్టం కడతాడా?
ఈ 30% పట్టం కట్టినట్టే మేము పట్టం కడతాం, 30% పని చేస్తాం. చెప్పని పని చేసినాం మేము. మీరు ఇదే రాజగోపాల్ రెడ్డికి వచ్చి మేము ఆ ఫిలింగ్ సిటీ ఏంది ఇప్పుడు హైదరాబాద్ చేసినట్టు చేస్తా నేను ఈ జైకేసార్ అని చెప్పిండు. ఒక్క తట్టెడు మట్టి తీసి ఒక్క నేను ఒక్క కొబ్బరికాయ కూడా కొట్టలే. గతంలో 5 ఏళ్ళు ఆయన ఉండు, ఇప్పుడు ఆయన ఉండు, ఇంతవరకు తట్టెడు మట్టి తీయాలి, ఒక శిల కొబ్బరికాయ కొట్టలేడు ఇంతవరకు. అదే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చేసిన పని 2 కోట్లు 3 కోట్లు 4 కోట్ల పని చేసిందే ఆ నీడే అవపడుతుంది. కనీసం ఒక సీసీ రోడ్డు కాదు కానీ కొబ్బరికాయ కూడా కొట్టలేదు ఇంతవరకు. చేసిన చరిత్రలు ఏం లేవు. ఇప్పటికైతే సరే అధికార పార్టీ ఆయన ఉన్నా కానీ మా గ్రామ ప్రజలు తీసుకుపోతాం, అటు తీసుకుపోతాం, పోరాడతాం, చేపిస్తాం. ఖచ్చితంగా 30% పని చేస్తే మా ఊరు అభివృద్ధి చెందుతుంది. సౌరెడ్డి భారతమ్మ గారిని BRS పార్టీ తరఫున ఖచ్చితంగా గెలిపిస్తున్న బాధ్యత గ్రామ ప్రజలు అందరిది, మాది. ఒక పెద్ద మనుషుల లెక్క అందరూ చూసి దయచేసి సౌరెడ్డి భారతమ్మ గారికి ఓటు వేయాలని కోరుతున్నాను.
జేకేసారంలా ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు మీరు?
మేమా సార్, జనార్దన్ రెడ్డి భారతమ్మ అని టిఆర్ఎస్ నుంచి వెళ్ళి BRS నుంచి వెళ్ళి అభ్యర్థిగా నిలబడ్డారు.
మరి వాళ్ళని గెలిపిద్దాం అనుకుంటారా?
వాళ్ళని కంపల్సరీగా గెలిపించుకుంటారు.
ఎందుకు వాళ్ళని గెలిపిద్దామని ఎందుకు అనుకుంటారు?
ఆయన చాలా చాలా పనులు ఊళ్ళో ఏ పంచాయతీ అయినా దేనికైనా డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క పనులకు, మళ్ళా గుడులు, బొడ్రాయి పండుగ, ముత్యాలమ్మ పండుగ, అవి వాళ్ళతో పాటు నేను కూడా తిరిగినా మంచిగా ఘనంగా చేపించినాం స్వామి.
జైకేసారంలా మరి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు?
ప్రజల పక్షాన ఉండేటోళ్ళని గెలిపిద్దాం అనుకుంటున్నాం.
అదే నేను ఏమడుగుతున్నా అంటే ప్రజల పక్షాన ఎవరు అని అడుగుతున్నా.
ప్రజల పక్షాన ఎవరు అంటే సమిరెడ్డి జనార్దన్ రెడ్డి, భారతమ్మ వాళ్ళు ఉన్నారు.
ఏ పార్టీ వాళ్ళు?
వాళ్ళు BRS. ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా తీర్చేగలిగా ఉంది ఈయనకి. ఈయన కొంచెము ఏజ్ పర్సన్ కదా, కొంచెం యూత్ కంటే అన్ని పంచాయతీలు తీర్మానం చేయడానికి ఉండదు. ఇప్పుడు ఊర్లలో ఎన్ని మోటార్లు ఉన్నాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, ఇప్పుడు నిలబడ్డ సర్పంచ్కి అయితే అలాంటివి ఏవి తెలియదు. ఈయనకైతే ఎందుకంటే ఊర్లో ఉంటాడు, వ్యవసాయము ఏదైనా అన్నిటికీ కొంచెం తెలిసిన వ్యక్తి కాబట్టి ఈయనను గెలిపించుకుందామని అనుకుంటున్నాం.
ఖచ్చితంగా భారతమ్మ జనార్దన్ రెడ్డి గారికి ఓటు వేయండి. ఎందుకంటే యువకులు సర్పంచ్ ఇప్పటిదాకా ఉన్నారు. ఖచ్చితంగా మనం ఇప్పుడు మనకు పెద్ద మనిషి కావాలి. పెద్ద మనిషి సర్పంచ్ అయితేనే ఏమైనా చిన్న చిన్న పంచాయతీలైనా పెద్ద పెద్ద పంచాయతీలైనా ఖచ్చితంగా ఆయన అందుబాటులో ఉంటుండో. ఏమైనా డెవలప్మెంట్ అయినా, ఏదైనా స్కూల్ విషయమైనా, ఏదైనా ఖచ్చితంగా ఏ పంచాయతీకైనా ఆ సమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి ఖచ్చితంగా వచ్చి హాజరై ఆ పంచాయతీ పరిష్కారం తీసుకొని ఖచ్చితంగా క్లియర్ చేస్తాడని మా నమ్మకం ఉంది. ఖచ్చితంగా సమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి భారతమ్మ గారికి ఓటు వేసి గెలిపించగలరు. అలాగే మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం. సమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి గారి భారతమ్మకి మా ఓటు.
jaikesaram గ్రామానికి 2700 ఓట్లల్లా పెద్ద మనిషి ఉంటేనే బాగుంటుంది, ఏ సమస్యకైనా ఈయన నిలువుగా అండదండగా ఉంటాడని, నిలబడతాడని ఈరోజు అందరం అలాగా కంకణబద్దులై చెప్పడం జరుగుతుంది.
మార్పు కోసం జైకేసారంలా BRS పార్టీని గెలిపిద్దాం అంటారు, అంతేనా?
అంతే.
ఒక్కసారి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు, ఎవరికి మీ ఓటో ఒక్కసారి అక్కడ చెప్పండి.
BRS పార్టీ సమ్మిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డి గారు గెలుపు ఆశించడానికి ఆశీర్ణులై అందరూ కంకణబద్దులై jaikesaram గ్రామంలో ప్రతి ఒక్కరూ వారిని గెలిపించుకుంటారని, గెలిపిస్తుండ్రు భారీ మెజారిటీతో అని చెప్పగలుగుతున్నాం. జై తెలంగాణ, జై BRS.
ఖచ్చితంగా ఈసారి సమిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డిని గెలిపించుకుందాం. ఎందుకనే విషయం చెప్తున్నామంటే వాళ్ళు గతంలో నుంచి కూడా మన ఊరు అభివృద్ధి పనుల విషయంలో అనేక ముందుండి పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా గతంలో చూసినాం, యువకులు అనే పేరుతో చెప్పి అధికారంలో రాగానే పార్టీలు మారినటువంటి సందర్భం ఉంది. అధికార పార్టీ అని ఏ పార్టీ అయినా కూడా మనం పనులు చేయించుకునే సత్తా మనలో ఉంటే ఎమ్మెల్యే ఉండాలి, ముఖ్యమంత్రి ఉండాలనేది మనకు అవసరం లేదు. మనం చేయాలి, గ్రామ సమస్యలను పరిష్కరించాలి, అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పం మనలో ఉంటే ఖచ్చితంగా మన అభివృద్ధి జరుగుతుంది. ఇది సమిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డి ద్వారా జరుగుతుందని మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా అదే నమ్మకంతో ఈసారి ఖచ్చితంగా సమిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డిని గెలిపించుకోవాలని గ్రామ ప్రజలందరూ కూడా నా యొక్క విన్నపం.
ఏం అమ్మలక్కలు ఏమో మీటింగ్ జోరుగా పెట్టిర్రు, ఏంది పరిస్థితి?
మేమే కూర్చుంటానికి వచ్చినాం, అన్ని మాట్లాడు.
మరి ఏందంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, మరి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు? మరి
జనార్దన్ రెడ్డిని గెలిపిద్దామని అనుకుంటున్నాం.
జనార్దన్ రెడ్డి పటేల్. ఏ పార్టీ ఆయన? BRS. మరి ఎందుకు గెలిపియాలనుకుంటారు మీరు ఆయనని?
మాకు అట్లా ఉంది, రెండో అయింది, మూడోసారి గెలిపియాలని అనుకుంటున్నాం.
మూడోసారి అంటే ఇదివరకు 2 సార్లు ఓడిపోయిండా?
గెలిపియాలని అనుకుంటున్నాం, ఎట్లా వాడి రావాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to SR's Media. This is Sai Kumar Uppalapalli. ఈ రోజు మనతో ఉన్నారు jaikesaram నుండి BRS నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సమిరెడ్డి భారతమ్మ గారు, జనార్దన్ రెడ్డి గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. నేను ఇప్పటివరకు చూసిన మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలామంది ఒక 70 to 80% జనాలను అడిగిన, ప్రజలను అడిగితే మేము ఖచ్చితంగా జనార్దన్ రెడ్డి గారికే ఓటేసి 100% విజయవంతంగా గెలిపిస్తాం అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
ఈ రాజకీయాలకు నేను 20 సంవత్సరాల నుంచి వచ్చినాం. వచ్చిన కాంచె ప్రజాసేవనే చేస్తున్నా, ప్రజల కొరకే మొత్తం సేవ చేసుకుంటూ ఉన్నా. అందులో భాగంగా మన అభివృద్ధి కొరకని మా ఊరు చాలా వెనుకబడి ఉంది. ఒక రోడ్డు లేదు, ఒక మోరీ లేదు, ఒక మన ఏది కూడా రైతులు కూడా చాలా ఇబ్బందుల పాలై ఉన్నారు. ఉన్న ఉద్దేశంతో నేను ప్రజాసేవ చేయాలని నేను ఈ ప్రజల ముందుకు వచ్చిన. కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు ఇప్పుడు ఈ 10 సంవత్సరాల ముందు. ఆ ఉన్న అలా సహకారం తీసుకొని ఒక మనకి ఈడ ఎల్ల చౌటుపల్లి నుంచి వెళ్ళి వలిగొండ పోయే రూట్ల అసలు అవతలికి దాటాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉండే. వరద ఒక మరిచెరువు నిండిందంటే అవతలికి రాకుంటుండే. అసలు అలా సహకారం తీసుకొని 1,50,00,000తోని ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయడం జరిగింది. అదే భాగంగా కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేతోని సహకారం తీసుకొని ఒక 2,70,00,000 పెట్టి మన సీసీ రోడ్డు గల్లీ గల్లీ సీసీ రోడ్డు డ్రైనేజీ వేయించడం జరిగింది. అందులో బాగా 70% జరిగింది, ఇంకా 30% మిగిలింది. ఇంకా నా సహశక్తులు నాకు 2 సార్లు నేను కొద్ది ఓట్లతో పోయినా కూడా నా ప్రజలకు నాకు సేవ చేయాలి, నా ఊరికి నా అభివృద్ధి చేసుకోవాలని నా పట్టుదలతోని నేను అలానే ఇది చేసుకుంటా నేను మళ్ళీ ముందుకు చూడడం జరుగుతుంది. నన్ను ఆదరిస్తారని నేను నా ప్రజలని ధన్యవాదాలు చేస్తున్నా.
కొంతమంది ప్రజలు ఏమన్నారు అంటే ఇదివరకు కూడా మేము గెలిపిస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం అంటారు. ఇప్పుడు కూడా అదే అంటారు. ఇప్పుడు అట్లనే తారుమారయ్యే ఛాన్స్ ఉందా, లేకపోతే నిజంగానే జనార్దన్ రెడ్డి గారిని గెలిపిస్తారా ప్రజలు?
నేను అనుకునేది ఏంటంటే నేను ఈ ప్రజాసేవలో చేస్తున్నా కాబట్టి నన్ను గుర్తించి మీరు ఇంత చేసినా కూడా మా కొరకు చాలా కష్టపడుతున్నారు కాబట్టి మీరు ఉంటే ఇంకా కూడా మనకు అభివృద్ధి అయితే అనే సందేశంతో వాళ్ళు చాలా నన్ను ఉండి నన్ను నువ్వు రావాలి, నువ్వు ఉంటేనే మన గ్రామం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ నన్ను కోరడం జరిగింది.
ఒకవేళ గెలిస్తే మీరు ఏం చేయబోతున్నారు ఈ గ్రామానికి?
ఇప్పుడు నన్ను గెలిపించిరనుకో, ఇంకా నేను ఇప్పుడు ఒక 70% వరకు మా ఊరి అభివృద్ధి చేసిన, ఇంకా 30% అభివృద్ధి కూడా నేను చేసి అలా రుణం నేను తీసుకుంటామని నా నా అభిప్రాయంగా నేను చెప్తున్నా. ఇంకా ఏ సమస్య వచ్చినా అలా ముందర ఉంటాను నేను, ఏ విషయమైనా నేను ముందర ఉంటా. నా ఆ పార్టీ ఈ పార్టీ అని నాకు భేదాలు లేవు. ఏ పార్టీ వచ్చినా నేను పోతా, ఏ పార్టీ వచ్చినా అలా సేవ చేసుకుంటా. ఇంకా అభివృద్ధి చేసి మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని నా మనవి.
ఇప్పుడు అయిపోయిన తర్వాత jaikesaramలో ఒక విద్య వైద్య రంగంలో మీరు ఏమన్నా అభివృద్ధి చేయగలుగుతారా ఒకవేళ గెలిస్తే మీరు?
ఇప్పటి వరకు కూడా మనకు ఒక ఇక్కడ పక్కన ఒక డివిస్ అని ఒకటి మన కంపెనీ ఉంది. ఇక్కడ మా ఊరికి వెళ్ళి ఒక లైన్ తీసుకుపోతున్నారు. మీరు మా ఊరి మీకు వెళ్ళి లైన్ తీసుకుపోతున్నారు, మా ఊళ్ళకి ఏ సహకారం చేయలేదని మేము అందరం కలిసి నేను అన్ని పార్టీలు కూడా ఏకం తీసుకొని పోయి ముందర ఉండి మన ఏంటంటే ఆ డివిజన్ దగ్గరికి పోయి ఒక స్కూల్ బిల్డింగులు ముందు మొట్టమొదటి ఒక 2 కట్టించుకున్నాం. మళ్ళీ 2 కట్టుకుని మా స్కూల్ బిల్డింగ్ మా స్కూల్ పిల్లలకు సరిపోతలేదని ఇంకొక 2 బిల్డింగులు ఇవ్వాలని వాళ్ళకు నువ్వు పాదాయపడి ఇంకో 2 బిల్డింగులు మీద రెడీ అవుతున్నాయి. ఆ సహకారం కూడా నేను ముందుండి పనిచేసిన. మా మరిచెరువు ఉంది ఇక్కడ, మా మరిచెరువులో అసలు వాటర్లకు వచ్చే ప్రాసెస్ లేదు. వాళ్ళ దగ్గర వాళ్ళ సహకారం తీసుకొని మరిచెరులో కూడా మాకు నీళ్లు కావాలనే ఉద్దేశంతో వాళ్ళ కొట్లాడి పోయి మా అన్ని పార్టీలు ఎట్టబెట్టుకుని నా సహాయకు శక్తులతో కూడా చెరువు ఇప్పుడు సగం కాలువ అయింది, అది కూడా పూర్తిగా కాలువ పూర్తి చేసి మరిచెరులకు ఆ యజమానితోని పూర్తి చేయాలని కొంచెం సగం అయింది. ఇంకా సగం అయితే మరిచెరులకు కూడా నా వంతు నేను సహకారం చేస్తానని నేను చెప్పుకుంటున్నా ప్రజల కొరకు.
ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, దాని తర్వాత నియోజకవర్గంలో చూసుకుంటే రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి వీళ్ళిద్దరిని తట్టుకొని మీరు ఖచ్చితంగా గెలుస్తానంటున్నారు. మన అధికారంలో ఉంది వాళ్ళు కదా, మరి ఇప్పుడు మీకు ఫండ్స్ రూపంలో అయినా ఏ రూపంలో అయినా ఈ ఊరికి అభివృద్ధి పనులు చేయడానికైనా వాళ్ళ దగ్గర నుంచి మీకు సపోర్ట్ వస్తుందా, లేదంటే మీరు వాళ్ళ దగ్గర ఖచ్చితంగా గట్టిగా కొట్లాడతా అంటారా?
ఏ సర్పంచ్ ఉన్నా నిధులు వచ్చేటి వస్తే ఆ నిధులను మన గ్రామానికి ఉపయోగించి మనం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని నా అభిప్రాయం. ఆయన ఈ సర్పంచ్ ఉండే రావా సర్పంచ్ అనేది ఏముండదు, మీకు కూడా తెలిసి ఉండొచ్చు. ఏ సర్పంచ్ ఏ ఉన్నా కేంద్రానికి వెళ్ళి వచ్చేది గ్రామ పంచాయతీ నిధులు వస్తాయి, అవి వచ్చేది ఏ సర్పంచ్ ఉన్నా నిధులు వస్తాయి. ఆ నిధులు తీసుకొని మన ఊరికి అభివృద్ధి చేయాలని నా అభిప్రాయం.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మొన్న కంటోన్మెంట్లో చూసుకున్నా, దాని తర్వాత నిన్న జూబ్లీ హిల్స్లో చూసుకున్నా కానీ నేను గెలిపించిన ఉప ఎన్నికలల్లో ఇప్పుడు కూడా ఖచ్చితంగా నేనే గెలిపించుకుంటా, మా క్యాండిడేట్లు అందరినీ గెలిపించుకుంటా, మా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటా అంటారు. మరి ఒకవేళ రేవంత్ రెడ్డి గారు jaikesaram వచ్చి ప్రచారం చేస్తే ఓట్లు తారుమారయ్యే అవకాశం ఉందా?
కోట్ల రూపాయలు పెట్టినా కూడా ఈడ తారుమారు కావు, తారుమారు కావు. వాళ్ళు చెప్పారు మొట్టమొదటి కూడా, వాళ్ళు అధికారంలో మేము అధికారంలో వచ్చేటప్పుడు కూడా ఏం చెప్పిండు, నేను ఆయన రైతు బంధు 10,000 ఇస్తే నేను 15,000 కూడా ఇస్తాను చెప్పిండు.
ఇస్తాను, అవును.
మహిళలకు నేను ఏది 2,000 ఇస్తాను అది వచ్చిండు చెప్పిండు.
2500 ఇస్తాను,
మళ్ళా ఏది ఆ సూటీలు ఇస్తానని చెప్పిండు.
ఆడోళ్ళకి స్కూటీలు ఇస్తాను ఇవ్వలేదు, షాదీ ముబారక్ తులం బంగారం ఇవ్వలే.
ఎన్ని రకరకాలుగా ప్రజలు మబ్బపెట్టి మోసం చేసి ఓట్లు వేసుకొని ఇప్పుడు ఆయన ఇప్పుడు 2 సంవత్సరాలు దాటిపోతుంది. ఒక్కరికన్నా చెప్పారు రైతు బంధు, మా కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు నీ టైంకు టైం అవి తీసుకొని మేము మందు బస్తాలు కలుపులే కానీ ఏ వీటికైనా ఉపయోగించుకునేది. అదే ఇప్పుడు 2 సంవత్సరాలు ఇప్పుడు ఆయన వచ్చి గెలిచి ఏ ఒక్క రైతు బంధు వస్తుందా? మీకు కూడా తెలుసు, ఎప్పుడైనా వస్తుందా రైతు బంధు అందిస్తుర్రా?
వస్తలేదు, వస్తలేదు, వస్తలేదు.
అది వస్తలేదు. ఏ మహిళలకన్నా ఇది చేస్తుర్రా, నేను అది ఇస్తా ఇది ఇస్తా, ఏ అంత ఫ్రీ అంత ఫ్రీ అని ఏది ఒక్కరికన్నా ఉపయోగం అవుతుందా? మీరు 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 చూసినంత మందిరానికి వెళ్ళి ఏమన్నా చేస్తున్నారా?
అవును.
ఇప్పుడు వచ్చి ఆయన నేను పైసలు వంచితే ఇదవుతుందా? ఆయన పైసలు పెంచుకోవచ్చు, అభివృద్ధి చేస్తాడు కాదు. పైసలు ఇచ్చి ఓట్లు వేసుకున్నాడు అభివృద్ధి చేస్తాడు కాదు. ఊళ్ళో ఉండి సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని పని చేసినోడే ఆడు గెలుస్తాడు. ఆడు ఎన్ని రూపాయలు పెట్టినా ఈడ గెలవడు.
ఇంకో విషయం ఏంటంటే స్వామి, మీరు రెడ్డి అయ్యి ఉండి కూడా దాని తర్వాత మీరు చాలా మందికి హెల్ప్ చేసి కుల మతాలకు దీనికి అతీతంగా ఉండి దళితుల పట్ల మీరు మంచి ఆకాంక్షిస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారంట. దానిపైన మీరేమంటారు?
నేను రెడ్డి అని నాకు ఫీలింగ్ ఉండదు. దళితులైనా నా వాళ్ళే, ఎవ్వలైనా నా వాళ్ళే, అంతా నా వాళ్ళే, ఏ విషయంలో అయినా నా వాళ్ళే అని నేను రెడ్డినని నాకు ఆ ఫీలింగ్ ఉండదు.
ఎవరైనా నా వాళ్ళే.
మన దళితులు ఎంతనో నేను కూడా గంతనే. అందరు మేము కలిసిమెలిసి ఉంటాం, అందరం మనుషులమే కాబట్టి అందరితోని నేను అందరితోని మంచిగానే ఇది చేస్తుంటా, మంచిగానే ఉంటాను.
అందరం మనుషులమే. ఇంకోటి ఏంటంటే స్వామి, మీరు గుళ్ళు కూడా కట్టించారు అని విన్నా నేను. అది ఏం గుడి అది?
ఈ ముత్యాలమ్మ గుళ్ళే కానీ ఏదైనా సమస్య గుళ్ళ విషయంలో ఏ విషయంలో అయినా నన్ను చైర్మన్గా ఊళ్ళు ప్రజలు ఏంటంటే నన్ను నువ్వైతేనే ఈ కార్యక్రమం నువ్వు చేయగలుగుతావు, ఏ వాళ్ళు ఏదైనా కారని ఉద్దేశంతో నాకు ఒప్పచెప్పారు. ఈ బడి విషయంలో కానీ ఈ రైతుల విషయంలో కానీ ఏ విషయంలో నేను ముందుండి నేను చేయించిన.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం హాస్పిటల్స్ కూడా కొంచెం దూరం పోవాల్సి వస్తుందని ఇవి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నట్టున్నాయి నేను విన్నా. అది కూడా మీరు త్వరలోనే అది కూడా అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నా. దానిపైన మీరు ఏమంటారు?
మాకు ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్ ఒకటి లేదు, కానీ మేము ఇంకొక పెద్ద హాస్పిటల్ మేము ఒక కట్టుకోవాలని నా ఉద్దేశం. ఆ ఉద్దేశంలో మీద అందరి సహకారం తీసుకుని మేము హాస్పిటల్ కట్టుకొని మా ప్రజలకే కానీ నా వంతు నేను సాయం చేయాలని నా అభిప్రాయం.
ఇప్పుడు నేను ఒక ముగ్గురు పేర్లు చెప్తా, వాళ్ళు వచ్చి ఎవరు వచ్చి నీ ప్రచారం చేయాలి నీ ఊర్లో చెప్పాలి. కేసీఆర్, కేటీఆర్, మల్లారెడ్డి?
మాది ఎవరు వచ్చినా నాకు అభిప్రాయం లేదు.
ఎవరు వచ్చినా ఏం లేదు, ఎవరు రాకున్నా కానీ నువ్వు గెలుస్తా అంటావు.
ఎవరు రాకున్నా నాకు ఎవరు నేను రమ్మని కూడా నేను ఎవరు చెప్పలేను. ఎవరు రాకున్నా మా సాయశక్తులు మా ప్రజలే నా బలం.
ఒక్కసారి jaikesaram ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారో ఒక్కసారి చెప్పండి.
BRS party, CPM party, BJP party, ఈ కూటమి అందరూ కలిసి నన్ను నిలబెట్టారు. నాకు ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
jaikesaram ప్రజలు మీ విలువైన ఓటు నాకేసి నన్ను గెలిపించండి. మీ సమిరెడ్డి భారతమ్మ జనార్దన్ రెడ్డి.
ఇప్పుడు నేను మల్లారెడ్డి వాయిస్తోనే మిమ్మల్ని కొంచెం బ్లెస్సింగ్స్ ఇస్తా, ఓకేనా? సరేనా?
పూలమ్మినా, పాలమ్మినా, స్కూళ్ళు పెట్టినా, కాలేజీలు పెట్టినా, సక్సెస్ అయినా. నాలాగనే సక్సెస్ అవుతారా మీరు? గట్టిగా చెప్పు, రైతారా?
అయితే మేము గెలుస్తున్నాం.
గెలుస్తారా? ఖచ్చితంగా?
ఖచ్చితంగా.
jaikesaramలో గెలుస్తారు కదా?
ఖచ్చితంగా గెలుస్తాం.
jaikesaram ప్రజలారా, ఖచ్చితంగా మా భారతమ్మని, ఎవరు జనార్దన్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపియాలి. నేను పాలమ్మినట్టు పూలమ్మినట్టు ఈయన కూడా కష్టపడ్డాడే, అందుకని చెప్తున్నా, కష్టపడినోనికి ఎప్పుడైనా ఫలితం ఉంటుంది. మన జనార్దన్ రెడ్డి భారతమ్మని గెలిపించుకునే సత్తా మనకున్నది. నిజమా కాదా?
నిజమే.
చెప్పు, రౌనా కాదా?
గెలుస్తాం మేము, నిజమే.
ఒకసారి జై తెలంగాణ అను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై కేసీఆర్ సార్.
జై కేసీఆర్.
జై కేటీఆర్ సార్.
జై కేటీఆర్.
అది అట్లున్నాడు, సక్సెస్ అవుతాడు ఖచ్చితంగా జనార్దన్ రెడ్డి. ఎందుకంటే ఈడ మల్లారెడ్డి, ఆడ జనార్దన్ రెడ్డి, అర్థం చేసుకోరు.